makara Rashi ఉత్తరాషాఢ 2, 3, 4, శ్రవణం, ధనిష్ట 1, 2 నక్షత్ర పాదాలలో జన్మించినటువంటి జాతకులు. makara Rashi వారికి అత్యంత అనుకూల కాలంగా చెప్పవచ్చు. చేసేటటువంటి కార్యక్రమాల్లో జయం కలగడానికి మరియు ఇతరుల నుండి మీరు స్వీకరించినటువంటి అప్పులు కానీ ఇతర ఆర్థిక సహాయాలను కానీ తిరిగి వారికి చెల్లించడానికి అవకాశాలు కల్పించబడతాయి. అలాగే ఆర్థిక వనరులు సమకూర్చుకుంటారు. మీరు చేసేటటువంటి నూతన గృహ సంబంధమైనటువంటి, భూ సంబంధమైనటువంటి అన్ని అంశాలు కూడా మీకు అనుకూలంగా ఉంటాయి. ఆర్థిక రాబడులు రావడం వలన మానసికంగా కుటుంబ సంబంధమైనటువంటి వ్యవహారాలలో సౌఖ్యాన్ని పొందడానికి అవకాశం అనేటటువంటిది ఉంటుంది. కుటుంబ పెద్దల యొక్క ఆశీస్సులతో మీరు చేసేటటువంటి అన్ని కార్యక్రమాలు జయప్రదం అవుతాయి. మానసికంగా ఎప్పుడైతే ఉత్సాహంగా ఉంటారో అప్పుడు చేసేటటువంటి కార్యక్రమాలన్నీ కూడా జయప్రదం అవుతాయి. కాబట్టి ఈ 15 రోజులలో మీరు చేసేటటువంటి అన్ని కార్యక్రమాలు జయం కలగడానికి అవకాశం ఉంటుంది. విందు వినోద కార్యక్రమాలలో పాల్గొంటూ ఉంటారు. చిన్నపాటి ప్రయాణాలను కూడా చేయడానికి అవకాశం ఉంటుంది. తీర్థయాత్రలు జరుపుతూ ఉంటారు. దైవ దర్శనం కూడా ఈ కాలంలో makara Rashi వారికి అనుకూలంగా కనిపిస్తూ ఉంటుంది. కాకపోతే వాతావరణ మార్పుల వలన కొంచెం అనారోగ్యం ఏర్పడడానికి అవకాశం ఉంది. అయినప్పటికీ కూడా మీ త్వరగా కోలుకొని బయటకు రావడానికి కూడా అంతే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఆరోగ్యం కూడా అనుకూలిస్తూ ఉంటుంది. కాబట్టి మానసికంగా ప్రశాంతతగా ఉంటారు. కాబట్టి makara Rashi వారికి ఇది అనుకూలమైనటువంటి సమయంగా చెప్పవచ్చు. వ్యాపారుల్లో కూడా లాభాలు రావడానికి అవకాశం ఉంటుంది. ఉద్యోగులలో కొంత కీర్తి ప్రతిష్టలు గడిస్తూ ఉంటారు. ఇతరుల నుండి సహాయాలను స్వీకరించండి. వారి యొక్క సహాయ సహకారాలు మీరు అభివృద్ధి చెందడానికి ఉపయోగపడుతూ ఉంటాయి. ప్రధానంగా కుటుంబ సభ్యులలో చిన్న చిన్న చిక్కులు ఏర్పడుతూ ఉంటాయి. కాబట్టి అవి మానసికంగా కొన్ని ఇబ్బందులకు గురి చేస్తూ ఉంటాయి. అలాగే స్త్రీలకు సంబంధించినటువంటి విషయాలలో జాగ్రత్తలు వహించండి. స్త్రీల ద్వారా చిక్కులు ఏర్పడడానికి అవకాశం ఉన్నాయి. కాబట్టి స్త్రీలను గౌరవించండి. వారి సలహాలను పాటించగలిగినంత వరకు పాటించడం అనేటటువంటిది makara Rashi వారికి శ్రేయస్కరం. లేని పక్షంలో కొన్ని ఇబ్బందులకు గురి అవ్వడానికి కూడా అవకాశం ఉంటుంది. ఆరోగ్యాన్ని పరిరక్షణ చేసుకోండి. పెద్దల యొక్క మాటను పట్టింపుగా తీసుకొని వారు చెప్పినటువంటి అంశాలలో కానీ లేదు అంటే వారు చెప్పినట్లు వినడం వలన మీకు శుభ పరిణామాలు ఏర్పడడానికి అవకాశం ఉంటుంది. ఆర్థికంగా అభివృద్ధి చెందుతారు. ధనలాభం ఉంటుంది. వ్యవసాయ రంగంలో ఉండేటటువంటి వారికి పంట ఆ దిగుబడి అధికంగా రావడం వలన ఆనందాలు అనేటటువంటివి ఏర్పడడానికి అవకాశం ఉంటుంది. శ్రీ మహావిష్ణువును శ్రీ మహాలక్ష్మి సమేతంగా పూజించండి. తద్వారా లౌకికపరమైనటువంటి ఏవైతే అంశాలు ఉన్నాయో భౌతిక లౌకికపరమైనటువంటి అన్ని అంశాలలో కూడా శుభ పరిణామాలు కల్పించబడతాయి. వార మధ్యమం నుండి కొంచెం బంధు విరోధం ఏర్పడడానికి అవకాశం ఉంటుంది. బంధువుల ద్వారా కొన్ని నష్టాలు కూడా మూటగట్టుకుంటూ ఉంటారు. ఇంతకాలం మీరు చేసినటువంటి సేవలను మర్చిపోయి వారు మిమ్మల్ని నిందించడం అనేటటువంటిది జరుగుతూ ఉంటుంది. కాబట్టి ఆర్థిక సహాయ సలహాలు చేయడం అనేటటువంటిది కొంతవరకు మానుకోండి. ఇతరులకు ఇచ్చినటువంటి అప్పులు ఏవైతే ఉన్నాయో అవి తిరిగి రాకపోవడం వలన కూడా మానసికంగా ఇబ్బంది పడుతూ ఉంటారు. ఆర్థిక విషయాలలో ఎంత జాగ్రత్త వహిస్తే అంత అనుకూల సమయంగా చెప్పవచ్చు. ఎక్కువగా దేశ సంచారం చేస్తూ ఉంటారు. అనవసరంగా వృధా ఖర్చులు పెట్టడానికి అవకాశం ఉంటుంది. ఇతరులకు సంబంధించినటువంటి విషయాలలో జోక్యం చేసుకోవడం వలన మీ ఆర్థిక స్థితికి అభద్రత ఏర్పడడానికి అవకాశం ఉంది. కాబట్టి ఇతరుల విషయాల్లో ఎప్పటికీ కూడా జోక్యం చేసుకోకండి. మీ వరకు వస్తే కానీ ఏ విషయాన్ని పట్టించుకోకండి. ఎవరో చెప్పినటువంటి మాటలను విని మీ మనస్సును చిన్నబుచ్చుకోవడం, మీకు మీరు తగ్గింపు చేసుకోవడం అనేటటువంటిది ఉపయుక్తమైనటువంటి అంశం కాదు. కాబట్టి ఇతరుల విషయాలలో జోక్యం చేసుకోవడం పనికిరాదు. అలానే మీరు సలహాలు ఇచ్చేటప్పుడు కూడా వారు అడిగిన పక్షంలోనే ఇవ్వండి తప్ప లేని పక్షంలో ఎట్టి పరిస్థితుల్లో వారికి సలహాలు ఇవ్వడం కూడా అంత మంచి అంశంగా చెప్పబడలేదు. అందువలన makara Rashi వారికి చిన్న చిన్న ఇబ్బందులు ఏర్పడినప్పటికీ కూడా ఈ కాలం కొంత అనుకూల కాలంగా ఉన్న కారణము చేత గ్రహ స్థితి కూడా అనుకూలంగా ఉండడం వలన మీరు చేసేటటువంటి కార్యక్రమాలు జయప్రదమవుతాయి. అలాగే మీరు అనుకున్న పనులు కూడా నిర్విఘ్నంగా అవడానికి అవకాశం ఉంది. కాబట్టి ఎటువంటి భయాలు పడకుండా చేయదగినటువంటి పనులను భగవంతునిపై భారం వేసి చక్కగా చేసుకోవడం వలన శుభ ఫలితాలు కల్పించబడతాయి.